జోహార్ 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 జోహార్. నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు, నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు, నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు, నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు.
మీరు గుర్తించేమో ఆ ముఖద్వారానికి ఆయన పేరు పెడితే ఈ ఒక నరసాపురం ఎమ్మెల్యే వచ్చి అక్కడ ఘోరాది ఘోరంగా అవమానించారు సార్. మీరు ఆయన మీద చర్య తీసుకుంటారా, లేకపోతే మేము రోడ్డెక్కి ఆయన రాజీనామా చేసే వరకు కూడా ఆయన్ని వదిలే ప్రసక్తే లేదు సార్. మా భారతదేశం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, బా గర్వంగా చెప్పుకుంటారు. ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ ఈరోజు లక్షలాది మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రోడ్డెక్కితే ఈ నరసాపురం ఎమ్మెల్యే ఏమవుతాడో కూడా తెలియదు సార్. దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఈయన మీద గట్టిగా మీరు చర్య తీసుకోవాలని మేమందరం కోరుకుంటూ ఆయనతో చేత క్షమాపణ చెప్పించాలి సార్. చెప్పించిన వేళ ఆయన ఎట్టి పరిస్థితుల్లో మేము వదలం సార్. దయించి ఆ మహనీయునికి చాలా అవమానం జరిగింది. ఆయన గొప్ప దాత సార్, విద్యాదాత. ఈయన ఎప్పుడు చూశాడు సార్? ఆయన ఎక్కడికి వెళ్ళాడు? గొప్ప దాత. ఆయన వేటలేడు ఈయన చూశాడా? ఎవరు వాళ్ళ బాబు చూశాడా, లేదా తాత చూశాడా? ఎవరు చూశారే అని గొప్ప దాత ఏం మాట్లాడతారు సార్? జాతిని ఎవరి జాతిని తీసుకెళ్తే అనేక ఘోరంగా శాసనసభలు అవ్వచ్చు, అనేక రకంగా వేషధారణలతో సర్వనాశనం చేసే ఈ నాయకులు మాకు అవసరం లేదు సార్. మాకు ఎవరైనా మా కులానికి మాకు మంచి చేసే వాళ్ళే మాకు.
మరి డిప్యూటీ సీఎం గారు ఏర్పాటు చేసినటువంటి ఈ సభలో మరి నాయకర్ గారు పేరున మరి ఈరోజు మనం చూస్తున్నాం, మీరు ఒక ద్వారం ఏర్పాటు చేయడం అనేది ఒక శుభసూచకం. ఆయన్ని గుర్తించినందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నర్సాపురం ఎమ్మెల్యే గారు నాయకర్ గారిని అవమానిస్తూ మరి ఒక కుల వృత్తిని తీసుకొచ్చి కులంగా మలిచి ఆ వృత్తిని కాస్త కులంగా మలిచి సభల్లో మరి మాట్లాడడం అనేది మరి చాలా దురదృష్టకరం. అటువంటి మాటలు మాట్లాడినటువంటి నాయకర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. బొమ్మిడి నాయకర్ గారిని, నర్సాపురం ఎమ్మెల్యే గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. తగు చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎంగా మరి మీరున్నారు కనుక మీకు అభ్యర్థన చేస్తూ ఉన్నాం. రైట్.